పేరెంట్స్ అసోసియేషన్గా రాష్ట్ర స్థాయిలో అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మెడికల్ కాలేజీకి ఇద్దరు వాలంటీర్లను పెట్టుకొని మేము, ఎందుకంటే ఒక జిల్లా నుండి ఒక జిల్లాకు అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ పంపించినప్పుడు ధైర్యంగా ఉండే విధంగా మేమంతా ఒక కుటుంబంలా ఏర్పడి దాదాపుగా మూడు వేల మందితో ఒక వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసుకొని ఒకరికొకరు సాయం చేసుకుంటున్నాం. కౌన్సిలింగ్ అవుతున్న సందర్భంలో చాలామంది ఫీజులు కట్టలేక గవర్నమెంట్ కాలేజీలలో, గవర్నమెంట్ స్కూళ్ళలో చదివి నీట్ ర్యాంక్ సాధించిన వాళ్ళు ఉండి సహాయాన్ని ఎక్స్పెక్ట్ చేశారు. సో వాళ్ళ కోసము యూట్యూబ్ ఛానల్ ద్వారా, వాట్సాప్లలో మేము క్రౌడ్ ఫండ్ సేకరించి దాదాపుగా ఐదు లక్షల రూపాయలను విద్యార్థులకు, కొంతమందికి హాస్టల్ ఫీజు, కొంతమందికి అడ్మిషన్ ఫీజులు ఇవన్నీ కూడా పే చేశాం. సో సహకరించినటువంటి ప్రతి నీట్ పేరెంట్కి, నీట్ అండ్ మెడికో పేరెంట్స్ అందరికీ కూడా అధ్యక్షునిగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఏ మెడికల్ కాలేజీలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా వాటిని యూనివర్సిటీ దృష్టికి తీసుకుపోయి వాటిని సాల్వ్ చేసి విద్యార్థుల మంచి భవిష్యత్తు కోసం మేము పూర్తిగా సహకరిస్తాం. వాళ్ళని మంచి డాక్టర్లుగా అయ్యే విధంగా చూస్తామని తెలియజేస్తున్నాను.
లేడిపోయిండు.
చైరేసుకోవచ్చు.
ఈ NEET and parents
చెప్పండి.
అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యం లోపల ఈ సమగ్రంగా చాలా అవగాహనతోటి, సమన్వయంతో వీళ్ళు చేస్తున్నటువంటి ఆల్ మెడికల్ కాలేజ్లో స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ మంచి అవగాహన కల్పించి, వాళ్ళు వెబ్ కౌన్సిలింగ్ నుంచి వాళ్ళని అడ్మిషన్స్ వరకు వాళ్ళకి ఏ విధంగా వాళ్ళకు ఇతోధికంగా వాళ్ళకి సాయం చేసుకుంటూ చేస్తున్న ఈ ఆర్గనైజేషన్కు ప్రత్యేకంగా అభినందనలు.
అటు చూడు, అటు చూడు. చే సైలెంట్గా ఉండు.
వీళ్ళు మంచి స్టూడెంట్స్ని, ఎవరైతే పేరెంట్స్ లేరో, ఏది పవర్టీ నుంచి పూర్గా ఎవరైతే ఫీజు కట్టలేని పరిస్థితిలో వాళ్ళకు ఆర్థికంగానే కాకుండా మంచి వాళ్ళకు ఒక స్థైర్యము, స్ఫూర్తితోటి వీళ్ళు ముందుకొచ్చి ఆ పేరెంట్స్ తోటి, స్టూడెంట్స్ తోటి మంచిగా వాళ్ళు కలిసిపోయి వాళ్ళకు ఆర్థికంగా సాయం చేయడం అనేది చాలా సంతోష సంతోషదాయకం అది. ఇట్లాంటి ఆర్గనైజేషన్స్కి మేము కూడా యూనివర్సిటీ తరఫు నుంచి ఎంత కావాల్సినంత సాయం చేస్తాము. కొంతమంది స్టూడెంట్స్ని కూడా ఫోనెక్స్ ఫౌండేషన్ ఆధ్వర్యం లోపల కొంతమంది స్కాలర్షిప్స్ ఇస్తామని చెప్తున్నాము. సో వీళ్ళందరూ కూడా మంచి భవిష్యత్తుతోటి ఈ విధంగా మంచి కష్టపడి చదివి పైకి రావాలని స్టూడెంట్స్ అందరికీ కూడా వాళ్ళు ఒక మంచి మార్గంలో పయనించి సమాజానికి కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ మంచి సాయం చేయాలని చెప్పేసి ఆశిస్తూ.